అనంతపురం జిల్లా తాడిపత్రిలో మళ్లీ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులకు వ్యతిరేకంగా వైసీపీ కార్యకర్తలు నినాదాలు చేశారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శనకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి వద్ద నిరసన ప్రదర్శన చేసేందుకు సిద్ధమయ్యారు. అదే సమయంలో ఈ ప్రదర్శన అడ్డుకోవడానికి పోలీసులు అక్కడ చేరుకున్నారు.
నేను పెట్టిన మేలుకు ఎవరన్నా కానీ జనరల్గా నేను ఇటు అడుగుతా మిమ్మల్ని, నేను నీకు లెటర్ ఇచ్చా యోగక్షేమాలు ఎట్లున్నారు సార్ అని. నేను బాగుండా అని చెప్తే నువ్వు నాకు జవాబు ఇచ్చినట్లే కదా అది లెక్క. నువ్వు దీంట్లో ఏముందో చెప్పు, నాకు చదువు రాదు, నువ్వే చదువు, నువ్వే చదువు. ఏం లేదు, అర్థం లేదు, ఏం లేదు. మీరు రాయిచ్చేటట్టు అవు అదే రాసి ఏ వైట్ వైట్ పేపర్ తేపో పైకి పోయి ఆఫీస్లో తావు వైట్ పేపర్ రాసి నువ్వు పోయేకి లేదు, ఎక్కడే కానీ కాన్స్టిట్యున్సీలో తిరిగేకి లేదు, ఇది మా ఆర్డరు, మా ఎమ్మెల్యే ప్రకారం మేము నడుచుకుంటున్నాము, మీరు ఎక్కడ తిరిగినా కూడా మేము మీ కథ చూస్తామని చెప్పి రాసింది. వాళ్ళు కొడతా అంటే కొట్టించుకుంటానండి, తిట్టించుకుంటానండి, మేము కేసులు ఇష్టం ఉంటే తీసుకుంటాం లేకపోతే లేదని రాసి. నేనే వద్దని లేదే, ఏదైనా మీరు పేపర్ ఇండి, నేను పేపర్ ఇస్తాను కదా మీకు పేపర్. నేను మిమ్మల్ని ఏమో నాకైతే మీరు ఎట్టి పరిస్థితుల్లో నేను ఆఫీసర్లుగానే ట్రీట్ చేస్తాను. వాళ్ళు ఎట్లా చేస్తారో నాకు తెలుసు, మిమ్మల్ని అది మీ మనసాక్షికి తెలిసింది వాళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తారు ఏం కథ. పద్దాకులు వాడు ఎట్లా పెడతారు దీంట్లో లేదు.
పోలీసులకు వ్యతిరేకంగా వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, కానే కాదు, పోయేదే కాదు. మీరు మాట్లాడండి కానే కాదు, మాట్లాడండి, నాతేం లేదు. నేను అడిగినా నాకు రాసిస్తే తప్ప నేను పోయేది లేదు, నేను పోయే క్వశ్చనే లేదు నాకు. మాట్లాడండి, నేను పైకి పోయే క్వశ్చనే లేదు.
Kethireddy ఇంటి వద్ద పోలీసులు పెద్ద ఎత్తున చేరుకుని అక్కడ శాంతి భద్రతలను పరిరక్షించేందుకు సిద్ధమయ్యారు. ఆ సమయంలో కేతిరెడ్డి బయటికి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. దాంతో కేతిరెడ్డికు పోలీసుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది.
ఉంది ఉంది. చదువు రాదా? నాకంటే చదువు రాదు, మీకు లేదా? మీరు ఎమ్మెల్యే చెప్పినట్టు అంటే నేనేంటి కాదు. మాట్లాడుకో, మాట్లాడుకోయా, ఏ మాట్లాడయా ఏమి లేదు లేదు నా మీ గిన్నె కొద్ది నేను ఎట్లయిపోతానంటే మీ కింద నేను గుమాస్తా మీ కానిస్టేబుల్ చూసినట్లు చూస్తాను, మీ కానిస్టేబుల్ చూసినట్లు చూస్తాను. మీరే అడ్డపడతారు, ఏందన్నా అట్లా చేయదగినా కూడా మమ్మల్ని దొబ్బినారు తిట్టినారు అని చెప్తారు. అవసరమా నాకు? అదేందో చేస్తారేమో చేయండి. దీని అమ్మ ఇదేంది నాకు దరిద్రం అంతా. రాసి రాసి ఏంటి నాకేమి ఇచ్చిన చదువు?
వస్తాను,
యా నువ్వు చదువుమా, ఆ మేలే ఏముందో చదువు, చదువుమా నా చదువున్నా నేను మీకు చెప్పింది. మేలు చదువు. నువ్వు ఇచ్చిండైతే నాకు చదువు రాదు కాబట్టి చదువు అంటున్నా. యో మీరన్నా చదువుకోండి మీడియా వాళ్ళు, ఇవేందో చదివన్నా చెప్పండి.
వస్తుందినా?
సిఐ గారు ఏం చేసినారనేది మీరు చదివి చెప్పండి. ఎట్లా చదువు చదువు చెప్పు. బయట బయట నాకే కర్మన ఏమన్నా కర్మనా? ఏ ఉడకు నాకే కర్మనా అంటే అట్లా వాళ్ళు పైకి వచ్చింది చల్లగా కూర్చోను. ఇప్పుడు కాదు వానికి లేదు వానికి నాకు ఉందని మీరు చెప్తారు, నాకుండా వానికి ఉందని ఎందుకు చెప్పొచ్చు? తిరగకూడదని వానికి చెప్పొచ్చు కదా. అంటే వాడు చెప్తానే ఎస్ సార్ అని చెప్పి వచ్చి రోడ్లన్నీ తిరిగి మా ఇంటి పక్క నాలుగు సార్లు పెడతాను.
ప్రభుత్వ మెడికల్ కళాశాలకు వ్యతిరేకంగా వైసీపీ నిరసన ర్యాలీకి అనుమతి తీసుకుని బయలుదేరుతుంటే పోలీసులు అడ్డుకోవటం ఏమిటని పెద్దారెడ్డి ప్రశ్నించారు.
ప్రజాస్వామ్యంలో ఎవడు ఎక్కడ తిరగచ్చు కానీ తిరుక్కొని కానీ ఐదు సార్లు ఎట్లా పెడతారు? ఆ నుంచి ఆ మోటుకే.
ఉండేది పదహారు డ్రైనేజ్ ఆడ చూపిస్తా. ఎన్నాళ్ళు వాడతాను? ఏడ దించా, ఏడ దించాను? ఐదు సార్లకు
ఎవరినన్నా ఆపేదన్నా మీకు చెప్పింది అది ఎందుకు తెలియదు చెప్పు. ఎవరినన్నా.
ఇదో, ఇదో. ఎత్తు నాకుంది, వానికి లేదా? వానికి లేదా? నాకుందా? వానికి ఉందా? నాకు.
ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి తన ఇంటి ముందు వాహనాలను అడ్డంగా పెట్టడంలో ఆంతర్యమేమిటని పెద్దారెడ్డి పోలీసులను ప్రశ్నించారు.
ఇది ప్రజాస్వామ్యం, ఎవడు ఎక్కడైనా తిరగచ్చు కాబట్టి తిరగమని చెప్తాను.
ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి పెద్దారెడ్డి ఇంటి వద్ద ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. దాంతో ఇరుపక్షాల కార్యకర్తలు పెద్ద ఎత్తున మోహరించారు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక పోలీసులు తలలు పట్టుకున్నారు.